ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? మేము ఈవినింగ్ వాకింగ్కి వెళ్దామని రెడీ అయ్యేసరికి ఇంకా కొంచెం వెదర్ చాలా చల్లగా ఉంది అనేసి ఆగుతున్నాను. మళ్ళీ పిల్లల్ని వదిలేసి వెళ్ళడం కదా.
మా ఇంకో డాన్స్ చేస్తున్నాడు, ముద్దులు పెడుతున్నాడు కదా.
మా
నేను చెప్తుంది నందిష.
ఇంకా చబ్బీ అయితే ఆడుకోకుండా ఇక్కడ విండో దగ్గర నుండి చూసుకుంటుంది. హాయ్ చెప్పు.
నాకు తెలియదు మమ్మీ.
అరే ఎవర్రా?
నందీష.
ఆహా, ఇది ఎవరు పెట్టారు?
వాళ్ళు పెట్టిర్రు.
రెడీ నేను. ఏమో ఈ అమ్మాయి లేదుగా.
అమ్మ వర్షం పడుతుంది.
అవును, వెళ్ళాలా వద్దా?
అద్దు అల్.
వెళ్ళాలా?
అల్.
వెళ్ళను.
అల్లు.
కల్పన అంటే లేదు.
అదే.
అన్నయ్య వాళ్ళు ఎక్కడ ఆడుతున్నారు?
జాయ్ వాళ్ళు.
ఏంటి ఎవరు రావట్లేదు? ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు కదా, కమెంట్ చేస్తేనే కదా నాకు కూడా మీరు ఉన్నారా లేదా తెలిసేది. ఇంకా చూస్తూ లైక్ చేయకుండా వదిలేస్తే అసలు చూసారా అని కూడా తెలియదు కదా. క్లారిటీ ఉందా?
ఇంకా పిల్లలు అయితే బయట ఉన్నారు కాబట్టి ఒక దగ్గర కూర్చోలేకపోతున్నాను నేను. హర్ష, ఏమైంది? ఎక్కడున్నారు?
ఇంట్లో ఉన్నారు.
నాని, వెదర్ అయితే ఎంత చల్లగా ఉంది చూడండి.
చెప్పమ్మా.
ఎటు వెళ్తున్నా? జాయిన్ ముట్టుకున్నావా?
ఆంటీ జాయ్కి బోర్ కొడుతుంది దాని ఆంటీ పిలిచింది.
ఆడిపించు అంతే.
ఆడిపిస్తుందా అమ్మ? నిచ్చాన హైడెన్సీ ఆడతాను జాయ్ తోటి. జాయ్ లెక్క పెడతాను, మేము దాక్కుంటాను మా ఇంట్లో రూట్ వస్తాను.
వెదర్ చూడండి, వెదర్ అయితే ఎంత బాగుందో. చినుకులు పడుతున్నాయిగా, చినుకులు పడుతున్నాయి.
వర్షం పడుతుంది.
మళ్ళీ నైట్ ఎట్లుంటుందో అనేసి నేను ఎప్పుడో పెట్టేసిన ఇంకా.
అవునా?
లేదు కదా కల్పన?
ఇప్పుడు ఏం పోతున్నాయి అయిపోయి.
ఏంది అయితే నిన్న ఇట్లనే చేసిర్రు, నిన్న మరీ లేట్ అయింది.
మరి కాదు, పోదామంటే ఆమె రాని మరి. ఆ?
ఎటు వెళ్ళిందో?
బయట ఉంది, బయట ఉంది.
లైనింగ్స్ తెచ్చుకుందామని ఉన్నాయి, ఒక 4-5 ఉన్నాయి, తీసుకుందాం.
అక్కడెక్కడ 45 రూపీస్ దగ్గరనా?
అవును. అబ్బా, ఎంత మంచిగా వస్తుంది గాలి. స్వప్నకి పిలిచిందంట.
ఐబ్రో ఎక్కడ చేయించుకుంటున్నావు?
మిస్ చేస్తున్నారు, మిస్ చేస్తున్నారు, అందుకే మళ్ళీ పెంచుతున్నా.
ఐబ్రో ఆ,
ఆహా, ఉన్నారుగా.
బాగుంది. ఆ?
తెలియదు, ఆమె లేదు మరి. ఈ లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయడము, లైక్ చేయడము అయితేనే కదా అది నాకేమన్నా సపోర్ట్గా ఉండేది, మీకైనా ఇదిగా ఉండేది.
మరి కింద కట్ చేసిన.
అబ్బా! ఎంత గాలొస్తుంది కదా! ఏంది వీళ్ళు ఇప్పుడు కడిగిర్రా ఇదంతా?
ఏమంటుందా?
అందుకే కంపెనీ కనబడకుండా ఈరోజు నెట్ సెట్టింగ్స్. అదే నెట్ చెక్ చేస్తున్నారు అని అనట్లేదా?
ఎంతసేపు అయిందిరా వచ్చి వాళ్ళు?
అదే చూస్తున్నా బైక్ ఏంది అలా యాడప్ ఏంది?
ఆ, అదే కానీ ఎంత అయిపోతలేదు. గంట అవుతుంది వాళ్ళు వచ్చి. నేను ఎక్కువ వేసుకుంటే నాకు ఏమనిపిస్తలేదు, చెప్పులు వేసుకుంటే మళ్ళీ ఒకలా. అది కట్ చేసిందంట కిందది.
వైట్ క్లాత్ కదా!
ఆ,
చూసినా నేను. అదెందుకు ఇస్తున్నావు?
మరి ఏం చేయాలి?
అది మంచిగా ఫ్రాక్ కుట్టేస్తే మస్తుండేది.
నాకే నాకు బ్లాక్
ఆహా! దీన్ని నువ్వు లోపలేసిన దాన్ని టాప్ కుట్టిస్తే బాగుండేది.
లోపల
చాలా అసలు అది.
కట్ చేసిందా? అది ఎప్పటిదో పతలా అయింది.
అరే ఎప్పటిదైతే మళ్ళీ ట్రెండీలాగా చేసుకోవాలి కానీ నిజంగా చాలా నచ్చింది నాకు. మంచి ప్రింట్.
అది బాగుంటుంది ఆఫర్.
అది నీకైతేనే బాగుండేది అసిత కంటే.
ఏంటిది? నాకే నాదే చీర.
White and orange. అదే మరి ఫ్రాక్ అయితే బాగుండేది. ఫ్రాక్ కానీ టాప్ కానీ, టాప్స్ కూడా చాలా బాగుంటాయి అవి. ఏంటి ఎవరు రావట్లేరు? నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఎంత దుమ్ముంది చూడు బయట. అయిపోయినాయా మ్యాంగోస్ అన్నీ? పండిందా? పండిందా? అవును.
అన్ని పనులే.
పండినాయా? మాకు ఒక మ్యాంగో పడింది, అందుకే తీసుకున్నాము. ఇదైతే పండిందంట. వద్దా నీకు? మగ్గినాయా? మొన్న పెట్టినాయి ఉన్నాయా? నేను ఈ అబ్బాయిలకు చెప్పిన మగ్గిన తర్వాత ఇవ్వండి అని.
ఆహా. ఏ మగ్గయ్య.
ఏమో అబ్బా, నేను కూడా పెట్టినా కానీ నాదేమవుతుందో మరి.
ఆల్రెడీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడే కొంచెం కొంచెం చిన్న చిన్నగా పడుతుంది. ఇంకా మీరందరూ బిజీ బిజీగా ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నట్టున్నారు. మ్యాంగోనైతే వాష్ చేసా, మెత్త మెత్తగా ఉంది ఇదంతా. ఇలా కడిగి అయితే ఒక దగ్గర పెట్టేశాను. ఇంకా నేను స్టవ్ మీద పాలు పెట్టేశాను అన్నమాట, ఇప్పుడే ఆఫ్ చేశాను. ఇంకా చబ్బీ అయితే వెదర్ బాగాలేనప్పుడు డస్ట్ కానీ అలా ఉన్నప్పుడు అసలు బయటకే వెళ్ళదు. ఓకే అండి, బాయ్. మళ్ళీ లైవ్లో కలుద్దాము. ఇంకా అందరూ బిజీ బిజీగా ఉన్నట్టున్నారు, వెదర్ కూడా కొంచెం సపోర్ట్ చేయట్లేదు కదా. వేడిగా ఉంటే వేడిగా ఉంది అంటాము, ఇలా చల్లగుంటే చల్లగుంది అని అంటాము. దేన్నైనా మనం తట్టుకోలేము కదా. ఓకే.